Praise the Lord. November ఇరవయో తేదీ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభయో వచనం. యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూచుతువు. ఆమెన్. ప్రభువైన యేసుక్రీస్తు తన మార్గమును విశ్వాసిస్తున్న మనపై మహిమను చూపువాడై ఉన్నాడు. ఆయన మహిమ మనపై నిరంతరం చూపిన ఎడల సురక్షితంగా జీవించే వారముగా ఉందుం. ఈ లోకంలో ఎన్నో దుష్టశక్తులు, అపవాది శోధనలు దేవుని నమ్మిన వారిని పడగొట్టి దుష్టక్రియలు చేయాలని ప్రయత్నం చేస్తూనే ఉంటాయి. తన దూతలను పంపి ఎల్లప్పుడూ కంచివేసి కాపాడువాడు మన రక్షకుడైన యేసుక్రీస్తు. ఆయనను ఆరాధించే వారమైన మనపై చీకటి శక్తులు దాడి చేసి ఆయన మార్గంలో పయనించకుండా, ఆయన అనుగ్రహం పొందకుండా అడ్డుపడుతూ ఉంటాయి. వాడి కుతంత్రాలు మనపై జరగకుండా ఉండాలంటే దేవుని సుముఖమున ప్రార్థించి ఆయన చిత్తము చొప్పున నడిచే వారముగా ఉండాలి. ఈ విధముగా నడిచిన ఎడల ఆయన మహిమను పొందువారముగా సురక్షితమైన స్థలములలో నివసించే భాగ్యములతో యేసుక్రీస్తు ప్రభువు అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.